ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల మిరాకిల్ మైండ్ స్కూల్లో బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మట్టా రాగమయి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చాచా నెహ్రూ అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధాని చాచా నెహ్రూ అని, నెహ్రూకి పిల్లలంటే చాలా ఇష్టమని, అందుకే నవంబర్ 14న బాలల దినోత్సవం జరుపుకుంటామని పిల్లలను ఉద్దేశించి మాట్లాడారు. పిల్లల వేషధారణ చూసి ఎమ్మెల్యే పిల్లల దగ్గర తీసుకుని ముచ్చటించారు. నేటి బాలలే రేపటి పౌరులని కొనియాడారు. ఇంత అద్భుతంగా కార్యక్రమం నిర్వహించిన మిరాకిల్ మైండ్ యజమానానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మిరాకిల్ మైండ్ స్కూల్ యాజమాన్యం, సిబ్బంది, స్థానిక కాంగ్రెస్ నాయకులు, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
దేశమంటే ఏకమవుతాం అంతా.
ముద్దుగా. ఓకేనా? అందరూ నర్సరీయేనా? నర్సరీ, LKG. Okay, సరే మరి బాయ్ అందరికీ.
Big hand of applause. Drums.
చాచా నెహ్రూ గారు ఎవరు? First prime minister of India, అవునా? అంటే చెప్పండి, చాచా అంటే బాబాయ్, చిన్నాన్న, చిన్నాన్న అని పిల్లలందరూ ప్రేమగా పిలుచుకునేవాళ్ళు. ఆయన ఎప్పుడు ఇట్లా ఒక గులాబీ పువ్వు పెట్టుకునేవాళ్ళు కోటుకి.
నెహ్రూ గారి జయంతి సందర్భంగా బాలల దినోత్సవ శుభాకాంక్షలు మిరాకిల్ మైండ్స్ పక్షాన అందరికీ తెలియజేస్తున్నాం. భారతదేశ ప్రథమ ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా బాలల దినోత్సవం అంగరంగ వైభవంగా జరుపుతారు అన్న సంగతి తెలిసిందే. Miracle Minds the school of excellence సత్తుపల్లిలో ఈరోజు మా విద్యార్థిని విద్యార్థుల చేత బాలల దినోత్సవాన్ని అద్భుతంగా జరిగించే అవకాశాన్ని మేము పుణికిపుచ్చుకున్నాం. ఈరోజు పిల్లల్ని దీవించడానికి, ప్రోత్సహించడానికి సత్తుపల్లి నియోజకవర్గ శాసన సభ్యురాలు డాక్టర్ రాగమయి గారు మా మధ్యకు రావడం, ఈ పిల్లల్ని ప్రోత్సహించడం మా అందరికీ సంతోషం. ఖచ్చితంగా మన సత్తుపల్లి పరిసర ప్రాంతాలలో కేవలం చదువు మాత్రమే కాకుండా విలువలతో కూడిన విద్యను అందిస్తూ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు కనిన కలలను సాకారం చేసే దిశలో దేశ అభివృద్ధికి, సమాజ శ్రేయస్సుకు, తల్లిదండ్రులకు గౌరవాన్ని తెచ్చే విధంగా మా పిల్లల్ని తీర్చిదిద్దటంతో ఉపాధ్యాయుల సహకారంతో, ప్రజాప్రతినిధులు, అధికారులు, పాత్రికేయ మిత్రుల సహకారంతో ముందుకు సాగిపోతున్నాం. దీన్ని కోఆపరేట్ చేస్తున్న వారందరికీ మిరాకిల్ మైండ్స్ పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.